ఫ్రెండ్స్, మొదటిసారిగా my hub channel video ఇచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే విషయం ఏంటిదంటే, తెలంగాణ cpget సంబంధించినటువంటి 2025 అడ్మిషన్ సంబంధించినటువంటి 5 ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ కోర్సెస్ వాళ్ళకైతే వెబ్ ఆప్షన్ ఇవ్వడం జరిగిందండి. వాళ్ళకి ఇచ్చేసి ఇక్కడ షెడ్యూల్ కనుక చూడండి సార్, వాళ్ళకి సంబంధించినటువంటి ఇక్కడ షెడ్యూల్ కనుక చూసుకున్నట్లయితే, అయితే నెక్స్ట్ విషయం ఇంకోటి ఏంటి అంటే, మనకు ఏదైతే పీజీ సెట్ వాళ్ళకైతే వాళ్ళకు కూడా ర్యాంక్ కార్డు ఎప్పుడు వస్తుందంటే 25 తారీఖు నుంచి 31 మధ్య ఎప్పుడైనా రిజల్ట్ రావచ్చు. తర్వాత మనకు ర్యాంక్ కార్డు అవి విడుదల చేస్తారు. ఇప్పుడు ప్రజెంట్గా ఉన్నటువంటి ఏదైతే ఇంటిగ్రేటెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో, 5 ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ కోర్సు ఏదైతే ఉన్నాయో వాళ్ళకి సంబంధించినటువంటి డేట్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ చూడొచ్చు sir, Telangana cpget 2025 first phase admission for 5 years integrated course online registration for the qualified candidates గురించి ఇవ్వడం జరిగింది. ఇక్కడ 25/8/2025 the last, ఇంకోటి the last date for the registrations up to 26/8/2025 అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ రిజిస్ట్రేషన్స్ ఆఫ్ tg cpget కనుక క్వాలిఫైడ్ క్యాండిడేట్స్కి అయితే 25 నుంచి 26 ఇవ్వడం జరిగింది. వెరిఫికేషన్ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు ఈమెయిల్ కూడా సపోర్ట్ ఉంటుంది, 28 ఉంటుంది అనమాట. వెబ్ ఆప్షన్ మీరు 28 నుంచి 29 పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూడవచ్చు sir, window opened for the editing of the web option by the candidates. ఇక్కడ 38 మీకు ఎడిట్గా చేసుకోవాలనుకుంటే ఇక్కడ 30 రోజున చేసుకోవచ్చు. First phase provisional allotment first తారీఖు ఉంటుంది. అదేవిధంగా reporting of the respective college by the candidates report మీరు ఎప్పుడు చేయాలి సార్ అంటే 3 వరకు. అండ్ సెకండ్ ఫేజ్ సంబంధించినటువంటి registration will be commence from అని ఇవ్వడం జరిగింది. సెకండ్ ఫేజ్ సంబంధించినటువంటి మీకు 5/9/2025న ఉండబోతుందండి. ఇది మనకు 5 ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ సంబంధించిన వాళ్ళకైతే ఈ సంబంధించినటువంటి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో అయితే ఇంకా రీసెంట్గా వచ్చినటువంటి ఏదైతే పీజీలో వేరే వేరే సబ్జెక్ట్ రాశారు కదా, లైక్ బాటనీ అయినా సరే, కెమిస్ట్రీ, మ్యాథ్స్, ఫిజిక్స్ ఇలాంటి సబ్జెక్ట్ వాళ్ళు రాశారు కదా, వాళ్ళకు ఎప్పటి నుంచి ఫైనల్ రిజల్ట్ వస్తుంది సార్ అయ్యా అంటే మీకు 25 నుంచి 31 మధ్య అయితే ఫైనల్ రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడైతే ఆల్మోస్ట్ కూడా ప్రిలిమినరీ కీ అయితే రిలీజ్ చేయడం జరిగింది కాబట్టి మీకు రిజల్ట్ అనేది దాదాపుగా 25 నుంచి 31 ఆగస్టు ఎండింగ్ వరకు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఎన్ని మార్క్స్ వస్తాయి, ఎన్ని ర్యాంక్స్, ఏ ర్యాంక్ వాళ్ళకు ఎక్కడ సీట్ వస్తుంది, ఏ యూనివర్సిటీలో వస్తుంది, ఏ మరి ఓయూలో ఎంత వస్తే ర్యాంకు ఎంత వస్తే మరి సీట్ వస్తుందా అనేది నెక్స్ట్ వీడియోలో నేను చేస్తాను, క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. సో వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటిదంటే సిపిసిఎస్సి వాళ్ళు రాసిన వాళ్లకు మరి సర్టిఫికేట్ ఏమేమి ఉంచుకోవాలి వెరిఫికేషన్ అప్పుడు అనేది కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి డీటెయిల్స్ వీడియో కూడా చేయడం జరుగుతుంది. ఇది ఈరోజు సంబంధించినటువంటి cpget సంబంధించినటువంటి అప్డేట్ అయితే రావడం జరిగింది అండి. సో వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.